అందరికీ జై శ్రీరామ్. సత్యరాజ్ గారు మీకు తెలిసే ఉండాలి, యాక్టర్. బాహుబలి సినిమాలో కట్టప్ప పేరుతో ఎంతో పాపులర్ అయిన సత్యరాజ్ గారు మన ఒక కార్యక్రమంలో ఒక మాట అన్నారు. ముస్లింలు Halal చేస్తే హిందువులు లొట్టలేసుకుంటూ తింటారు, కానీ అదే హిందువులు చేసింది ముస్లింలు తినరు, ఎందుకంటే అందులో Halal లేదు కాబట్టి. మీరు గమనిస్తే ఈ మధ్య ప్రతి వస్తువు పైన Halal సర్టిఫికేషన్ వస్తుంది. కారణం, ముస్లింలకేమో మతం కావాలి, హిందువులకేమో తిండి కావాలి,
సార్ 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 ఏంటి సార్ అది?
హిందువులకేమో తిండి కావాలి. ఇదే నా సెక్యులరిజం అనే మాట ఆయన మాట్లాడటం జరిగింది. నిజమే కదా, హిందువులకు తిండి ఉంటే చాలు, అందులో Halal ఉందా లేకపోతే ఇంకెవడన్నా యూరిన్ పోసాడా లేకపోతే ఉమ్మాడా ఏం చేశాడు అనేది కూడా వీళ్ళకి సంబంధం లేదు
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
హిందువులకి. అదే ముస్లింలు మాత్రం అందులో Halal ఉన్నదా లేదా, మా మతానికి అనుగుణంగా ఆ పదార్థం ఉందా లేదా అనేది గమనించి మరీ తింటారు. కానీ హిందువులకు అవన్నీ పట్టవు, అందులో ఏదున్నా సరే లొట్టలేసుకుంటూ తింటారు, రుచిగా ఉంటే చాలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పటికైనా హిందువులు గమనించి హిందువులు జట్కా పద్ధతిలో ఉన్న మాంసాన్ని మాత్రమే తినాలి, Halal మనకు హరాం అనే విషయం ప్రతి హిందువు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.